అందరికీ నమస్కారం అండి. వేసవి సెలవులు వచ్చాయి. పెద్దలంతా పిల్లలకి ఏదో ఒకటి నేర్పిద్దామనే ఆలోచనతో ఉంటారు. మంచిదే. ఉరుకు పరుగుల జీవన గమనంలో ఇల్లంతా ఒకటిగా చేరి మనసు విప్పి మాట్లాడుకునే సమయం ఉండడం లేదనేది వాస్తవం. కనుక ఇలాంటి సెలవు రోజుల్లో అయినా తల్లిదండ్రులుగా, పెద్దలుగా పిల్లలతో కలిసి గడపడం వల్ల వాళ్ళ మానసిక శారీరక వికాసానికి ఎంతో దోహదపడుతుంది. ఈ రోజుల్లో ఇంట్లో నలుగురుంటే ఆ నలుగురి చేతుల్లో కనిపించేది సెల్ ఫోనే. అంతర్జాల ఇంద్రజాలంలో మన మస్తిష్కాన్ని దూర్చేస్తున్నాం. అయితే ఈ వీడియో ద్వారా నేను చెప్పే మాట ఏమిటంటే, ఈ తరం పిల్లలు చదువులు చదివేస్తూ ఉన్నారు, కానీ ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం, ఆలోచన సామర్థ్యం, కుటుంబ సుపరిపాలన, సామాజిక బాధ్యత, సామరస్య భావన ఈ విలువల్ని నేర్చుకోకుండానే ఎదుగుతూ యంత్ర దేహాలుగా మారిపోతున్నారు. తల్లిదండ్రులుగా మీరు పిల్లలకి కథలను పరిచయం చేయండి. ఉన్న టెక్నాలజీని మంచి వాటికి ఉపయోగిస్తూ రోజుకొక్క కథను అంతర్జాలంలో వినమనండి. ఆ కథపై పిల్లవాడితో చర్చించండి, ప్రశ్నలు వేయండి. ఇలా చేయడం వల్ల పిల్లవాడిలో సృజనాత్మకత పెరగడంతో పాటు పిల్లవాడు చెప్పే సమాధానాన్ని బట్టి మీ పిల్లవాడి ఆలోచన విధానం మీకు అర్థమయ్యి ఇంకా పిల్లవాడిని మెరుగుపరిచే అవకాశం మీకు దొరుకుతుంది. అయితే ఈరోజు ఓ కథను మీకు పరిచయం చేస్తున్నాను. పిల్లలు శ్రద్ధగా వినండి. మరి నా కథా శీర్షిక ఏకాగ్రత ప్రభావం. ఒకసారి స్వామి వివేకానందుల వారు మీరట్ వెళ్ళారు. ఆయనకు చదవడం అంటే బాగా ఆసక్తి. అందువల్ల తన శిష్యుడైన అఖండానందుని ద్వారా పుస్తకాలు చదివేందుకై తెప్పించుకున్నారు. ఒకరోజు పుస్తకం చదివేసి రెండవ రోజే తిరిగి ఇచ్చేయడం వల్ల గ్రంథాలయ అధికారికి చాలా కోపం వచ్చింది. అతడు శిష్యునితో, రోజూ పుస్తకాలు మార్చాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. మీరు ఈ పుస్తకాలన్నీ చదువుతున్నారా లేదా ఊరికే పేజీలు తిరిగేసి ఇచ్చేస్తున్నారా అని అడిగాడు.
అఖండానందుడి సంగతి వివేకానందులకు చెప్పగానే ఆయన స్వయంగా గ్రంథాలయానికి వచ్చి అధికారిని కలిశారు. అతనితో, నేనే ఈ పుస్తకాన్ని తెప్పించి చదివాను, మీరు నన్ను ఇందులోని ఏ ప్రశ్న అయినా అడగవచ్చును అన్నారు వివేకానందుల వారు. పుస్తకాలు చదివి అర్థం చేసుకునేందుకు చాలా సమయం పడుతుంది. అందువల్ల ఆ అధికారి తన అనుమానం కొద్దీ వివేకానందులను అనేక ప్రశ్నలు అడిగారు. అయితే ఆయన ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం ఇవ్వడంతో పాటుగా ఆ ప్రశ్న ఏ పేజీలో నుండి అడిగారో కూడా టక్కున చెప్పారు. వివేకానందుని అద్భుత జ్ఞాపకశక్తి చూసి చకితుడైన ఆ అధికారి దీని వెనుకున్న రహస్యమేమని అడిగారు. దానికి స్వామి వివేకానంద ఏం చెప్పారంటే, చదువుకు ఏకాగ్రత అవసరం, ఏకాగ్రతకు ధ్యానం, ఇంద్రియ నిగ్రహం అవసరం అని బదులిచ్చారు. విన్నారా పిల్లలు? ఏకాగ్రత ప్రభావం వల్ల మనం అనుకున్న రంగంలో పురోగమించగలం. కాబట్టి మీరు ఏ పని చేసినా ఆ పనిని ఏకాగ్రతతో చేయండి, ముందుకు పురోగమించండి. ధన్యవాదాలతో మీ saluru.